Prabuddha Bharat international ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం Ambedkar Smarana కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా శ్రీ నకుమల్ల నర్సయ్య ఎస్సీ ఎస్టీ టీచర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఆదివారం Ambedkar Smarana కార్యక్రమం నిర్వహిస్తున్న నల్లా శ్యామ్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ స్మరణతో పాటు ఆయన ఆశయాల కోసం నిరంతరం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో డిక్కీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి వారం వారం Ambedkar Smarana కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నిర్వాహకులు మరియు అడ్వకేట్లు, అంబేద్కరిస్టులు మరియు మా తోటి ఉపాధ్యాయులు అందరికీ Jai Bhim తెలియజేస్తున్నాను. మరి ఇలా వారం వారం అంబేద్కర్ స్మరించుకోవడం అనే ఒక కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహిస్తున్నటువంటి ఫస్ట్ డిక్కీ సంస్థను ధన్యవాదాలు తెలియజేస్తూ దాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న నల్లశ్యామ్ గారికి కృతజ్ఞతలు. దానికి మా ఉపాధ్యాయ బృందం తరపున మా సంఘం నుంచి మమ్మల్ని అనుమా ఆహ్వానించడం చాలా మాకు గౌరవము మరియు ధన్యం మా జీవితం. ఎందుకంటే ఇంత గొప్ప కార్యక్రమం మనము మన హృదయాల లోపల అంబేద్కర్ను రోజు స్మరించుకుంటాం కావచ్చు, కానీ ఇక్కడికి వచ్చి స్మరించుకోవడం అనేది మనం ఒక గుడికి వెళ్ళినంత కంటే ఎక్కువ.
Jai Bhim.
కాబట్టి ఈ గౌరవం ఒక నాకు దక్కినది కాకుండా మా ఉపాధ్యాయ బృందం అందరికీ దక్కినదిగా నేను భావిస్తున్నాను. మేము అందరం భావిస్తాం. ఎందుకంటే మేము రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు కొంతమందికి సొంత పనులు ఉన్నప్పుడు కూడా రారు, కానీ అంబేద్కర్ విగ్రహం కాడ ఒక కార్యక్రమం నిర్వహిస్తుంటే మాత్రం అందరికి వస్తుంది. ఎందుకంటే అది మిస్ కావాలని చెప్పి ఎవరు అనుకోరు. అలా విధంగా మా ఉపాధ్యాయులు ఉంటారు. కాబట్టి మీరు వారం వారం వచ్చి ఇంకా నిర్వహించే వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే అందరి హృదయాల లోపల ఈ సంఖ్య పెరుగుకుంటూ పోతున్నట్టయితే మనము అంబేద్కర్ ఇజాన్ని ఇంకా మనం ప్రపంచవ్యాప్తం చేయవచ్చు. కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరి ఇంకా అంబేద్కర్ గారి గురించి చెప్పుకున్నట్టయితే అందరికీ తెలిసిన విషయమే, వారు కొందరి వ్యక్తిగా ముద్రించబడిన ఇప్పుడిప్పుడే అందరికీ అర్థమవుతుంది. రాజ్యాంగం ప్రకారము ఆయన చేసిన సేవలు ఇప్పటికీ మన భారతదేశం చెక్కు చెదరకుండా దిగ్విజయంగా ప్రజాస్వామ్య దేశంగా ఉందంటే కారణం కేవలం భారత రాజ్యాంగమే. ఆ రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరునిపై ఉంది. కాబట్టి ఈ భారత రాజ్యాంగానికి కొన్ని సంఘటనలు తూట్లు పొడిచే విధంగా భారతదేశంలో జరుగుతున్నాయి. దాన్ని మనం సమర్థవంతంగా ఎదుర్కోవాలి. దానికోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఖచ్చితంగా ఐక్యంగా ఉండి పోరాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజ్యాంగము కరెక్ట్గా అమలు పరచని దేశాల్లో అస్థిరత్వం అస్థిరత్వం ఏర్పడి మొత్తము అల్లరి మూకలు విచ్చలవిడిగా దాడులు చేస్తూ మానవ హోమ మానవ మృదంగాలను మోగిస్తున్నాయి. కాబట్టి అలా జరగకూడదంటే భారత రాజ్యాంగం ఖచ్చితంగా సరైన మార్గంలో అమలు పరిచినప్పుడే భారతదేశంలో శాంతి, సామరస్యత అన్ని ఉంటాయి. కాబట్టి రాజ్యాంగం యొక్క ఆవశ్యకతను ప్రజలకు తెలియజేయడంలో ఇలాంటి కార్యక్రమాలను మనం వినియోగించుకొని, ఎందుకంటే వారు ఎప్పుడో ఒకప్పుడు అంబేద్కర్ జయంతి వర్ధంతులకే నిర్వహించే వాళ్ళం. అలా మన లోపల కలవడం తక్కువ అవుతుంది, ఇలాంటి సందేశాలు ప్రజల్లోకి పోవడం కొద్దిగా ఆలస్యం అవుతుంది. కానీ ఇలా వారం వారం చేయడం వల్ల ఒక వక్తను పిలిచి వారం వారం వారికి రాజ్యాంగం గురించి చెప్పించడం ద్వారా ఈ మన రాజ్యాంగం యొక్క గొప్పదనము ప్రజల లోపలికి చొచ్చుకెళ్తుందని చెప్పి నా భావన. కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మొదటి మేము ధన్యవాదాలు తెలియజేశాము. ఆ కాబట్టి మరి భారత రాజ్యాంగం గురించి చెప్పుకోవాలంటే రాజ్యాంగంలో కొంతమంది ఎస్సీ ఎస్టీల కోసమే రాయబడ్డదనే ఒక అపోహ ఉన్నది. కానీ అంటే ఏమైనా అంటే రిజర్వేషన్ ఉన్నాయి అంటే ఓన్లీ రిజర్వేషన్ కాదు, భారత రాజ్యాంగంలో పరిపాలన ఏ విధంగా జరగాలి, రాష్ట్రపతి నుంచి గ్రామ స్థాయి వార్డు మెంబర్ వరకు కూడా ఎవరి విధులు ఏంటిది, ఎవరి కర్తవ్యం ఏంటిది అనేది రాయబడింది. ఆ విషయాన్ని ఎవరు పట్టించుకోరు. ఏ అంబేద్కర్ రావడం వల్ల వీళ్ళకి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వచ్చినట్టు. కానీ రిజర్వేషన్లు అనేది ఎస్సీ ఎస్టీలకే కాదు, బీసీలకు మొదటగా రిజర్వేషన్ ఇచ్చినాకనే మిగతా కులాలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ విషయాన్ని వాళ్ళు అసలు వాళ్ళకి ఇంకా అవగాహన అయితే వాళ్ళకు అవగాహన కలిగించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే కొద్ది మంది కోసమే ఏర్పడినటువంటి రిజర్వేషన్ కాదు. రిజర్వేషన్ ఎవరికి లేదండి, దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ ఇలా జనాభా మైనార్టీ జనాభా అనేది నైంటీ పర్సెంట్ అంటున్నారు. నైంటీ పర్సెంట్ అంటే నైంటీ పర్సెంట్ మందికి రిజర్వేషన్ ఉన్నట్టే కదా. అందులోపల ఓసీలలో కూడా మహిళలకు రిజర్వేషన్ ఉంది. మహిళల రిజర్వేషన్ అంటే అందులో అలా సగం మంది వాళ్ళకు రిజర్వేషన్ వర్తించినట్టే. ఈ విధంగా లెక్కేసుకుంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన అంబేద్కర్ను కొద్ది ఏళ్ళు ఎస్సీ ఎస్టీలకే రిజర్వేషన్ ఇచ్చారనే ఒక అపోహను ప్రజలపై రుద్ది వాళ్ళపై మన అంబేద్కర్ పై దేశాన్ని చింపే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఇంకో ఈ మధ్య కుట్ర జరుగుతుంది ఒకటి సోషల్ మీడియా లోపల, ఏమని రాజ్యాంగాన్ని ఒక అంబేద్కర్ రాయలేడు, ఇంతమంది రాశారని ఒక అపోహను వీడియోలు తీసి వైరల్ చేస్తున్నారు. దాన్ని తెలియని కొద్దిమంది నిజమే అనుకుంటున్నారు. కాదు, మనం తెలియజేయాలి అంబేద్కర్ దానికి రాజ్యాంగం కోసం ఎన్ని కోల్పోయాడు, తన కుటుంబాన్ని సర్వస్వాన్ని కోల్పోయినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గౌరవం దక్కకుండా కొన్ని శక్తులు కుట్రలు పడుతున్నాయి. ఆ శక్తులను మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి రాజ్యాంగం లోపల ఉన్నటువంటి రిజర్వేషన్లు ఫలాలు మన ఉద్యోగాలు కాకుండా, అంటే కొద్దిమంది మన ఉద్యోగాలకే ఈ రాజ్యం ఉపయోగపడ్డదనే కొద్దిగా అపోహలు ఉన్నది. కాదు, మనకు మనిషిగా గుర్తింపబడ్డాము. ఈరోజు సమాజంలో గౌరవం ఉంది, సమాజంతో మనం కొట్లాడగలుగుతున్నాం అంటే కారణం రాజ్యాంగమే. ఆ రాజ్యాంగం లేకపోతే మనకు మనిషిగా కూడా గుర్తింపు ఉండకపో ఒకప్పుడు. కాబట్టి రాజ్యాంగం అనేది మనకు అందరికీ హక్కునిచ్చింది. కాబట్టి రాజ్యాంగాన్ని అందరూ కాపాడుకోవాలి. ఇంకా రిజర్వేషన్ల గురించి వచ్చినట్టయితే మన ఎస్సీ ఎస్టీ ఈ లోపల ప్రమోషన్లలో కానీ, అందులో మనకు చాలా అంటే ఉద్యోగ నియామకాల్లో కానీ, విద్యా సంస్థల్లో కానీ ఓపెన్ కేటగిరీ వచ్చిన వాళ్ళను రిజర్వేషన్లలో తోసేసి మన రిజర్వేషన్లలో అన్యాయం కూడా జరుగుతుంది. దాని మీద కూడా మనం పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది. అలా అంతేకాకుండా ఉద్యోగ ప్రమోషన్లలో కూడా అడక్వసీ అని ఒకటి తీసుకొచ్చి మనల్ని ఓపెన్లో వచ్చిన వాళ్ళని కూడా ఇందులోనే కౌంట్ చేసుకుంటూ మాకు రిజర్వేషన్లు ప్రమోషన్ రాకుండా అడ్డుకునే ఒక జీవో వెళ్ళింది. ఆ జీవో గురించి ఉపాధ్యాయ సంఘాలే కొట్లాడుతున్నాయి. దానికి మీ మద్దతు కూడా అవసరం మనం, ఎందుకంటే కుల సంఘాలు రేపు రేపు మన పిల్లలు ఉండొచ్చు, మన తరాలు ఉండొచ్చు కాబట్టి దానికోసం కూడా అడక్వసీ అనే ఒక పదాన్ని తొలగించి ప్రమోషన్లలో రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు పరిచినట్టయితే ఇంకా ఎక్కువ మంది మన ఉంటారు. కొంతమంది నాతో మొన్న అప్పుడప్పుడు వాదిస్తూ ఉంటారు, అవునండి ఉద్యోగం వచ్చింది నీకు మళ్ళీ ప్రమోషన్లో రిజర్వేషన్ ఎందుకంటారు, ఎందుకు ఇవ్వకూడదు? ఎందుకంటే అవి ప్రమోషన్ ద్వారానే వంద శాతం, కొన్ని పోస్టులు వంద శాతం ప్రమోషన్ ద్వారా నింపుతారు, కొన్ని ఏమో నైంటీ సెవెంటీ పర్సెంట్ నింపుతారు. అలాంటప్పుడు అందులో మన రేషియో ఉండాలి, మన హక్కులు ఉండాలి, రాజ్యాంగం కల్పించినటువంటి ఉండాలా అని చెప్పి మనం వాదన వినిపించగలగాలి, వాళ్ళకి అర్థం చేయాలి. చాలా మంది తెలియదు, ఇప్పుడు ఉద్యోగం వచ్చినాక మళ్ళీ రిజర్వేషన్ ఎందుకు అని శక్తులు కొద్దిమంది తయారయ్యారు. కాబట్టి ఇలాంటి పని మనము సాధించుకోవాలి, అభివృద్ధి చెందాలి. ఎందుకంటే ఇంత మనం మనుషులుగా గుర్తింపబడుతున్నట్టే రాజ్యాంగం కల్పించిన హక్కులే కాబట్టి మనము ఖచ్చితంగా వీటి కోసం పోరాడాలి, తమ సమాజ స్థాపన కోసం పోరాడాలి. అదేవిధంగా ఏ స్థాయిలో ఉన్న మనకు కుల వివక్షత అనేది అందరు ఎదుర్కొంటున్నాము. మనము ఏ స్థాయిలో ఉన్న ఉద్యోగులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, ఏ దానిలో కూడా కుల వివక్షత అనేది బాగా జరుగుతున్నది. దాన్ని కూడా మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చూసినట్టయితే మనకు మన గౌరవ చీఫ్ జస్టిస్ గారి మీదే, గోబాయ్ గారి మీదే దాడి జరిగి చెప్పు విసరడానికి ప్రయత్నం చేసిన శక్తులు ఉన్నాయి ఈ దేశం లోపల. అంతేకాదు నిన్న హర్యానా లోపల ఒక ఐపీఎస్ అధికారి వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విధంగా వివక్ష మా స్కూళ్ళల్లో కానీ ఆఫీసులల్లో కానీ చాలా మంది వివక్ష ఎదుర్కొంటారు. మొన్ననే గ్రామ మన మండల ఆఫీసులో ఒక అటెండర్ ఛాయ ముందు తాగినందుకే కుల వివక్షత చూపడం జరిగింది. ఇలాంటి సంఘటనలు దేశంలో కోకొల్లలు జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ రూపుమాపడానికి మన కృషిగా అందరూ కృషి చేయాలి, దానికోసం మనం పోరాడాలి. దానికి ఏకైక మార్గం మన రాజ్యాంగ సంరక్షణ, దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది అని తెలియజేస్తూ ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన గౌరవ కోఆర్డినేటర్ నల్ల శ్యామ్ గారికి మరియు వారి బృందం, మన అంబేద్కర్ వాదులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ Jai Bhim, Jai Bhim. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.